Welcome back. ఇటీవల దేశంలోని పలు ప్రాంతాల్లో వరుసగా జరుగుతున్న బస్సు ప్రమాదాలతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రైవేట్ బస్సుల భద్రతపై జాతీయ మానవ హక్కుల కమిషన్ రాష్ట్ర ప్రభుత్వాలకి కీలక సూచనలు చేసింది. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న స్లీపర్ బస్సుల్ని పక్కన పెట్టేయాలని అన్ని రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులకి మార్గదర్శకాలు జారీ చేసింది. ఇక దేశవ్యాప్తంగా జరుగుతున్న రోడ్డు ప్రమాదాలకు సంబంధించి జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎటువంటి కీలక సూచనలు చేసింది అనే డీటెయిల్స్ అన్ని కూడా మా ప్రతినిధి గోపిని అడిగి తెలుసుకుందాం. గోపి,
ధనలక్ష్మి, దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్న బస్సు ప్రమాదాలపైన ఎన్హెచ్ఆర్సీ కొంత ఆందోళన వ్యక్తం చేయడంతో పాటు కీలక ఆదేశాలను కూడా జారీ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ప్రైవేటు ట్రావెల్స్కి సంబంధించి ఏదైతే గతంలో జరిగిన ప్రమాదాలన్నింటినీ కూడా చూసిన నేపథ్యంలో ఎక్కువ సంఖ్యలో ప్రైవేటు వాహనాలకే ఈ యొక్క ప్రమాదాలు తరచుగా జరిగినట్టుగా కూడా ఇప్పటికే ఇటు ఎన్హెచ్ఆర్సీ భావించడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఈరోజు అన్ని రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులకు కీలక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. బస్సు రూపకల్పన జరిపే సమయంలోనే ఈ యొక్క ఫైర్ ఎగ్జిట్స్ కావచ్చు, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అటువంటి ఎమర్జెన్సీ ఎగ్జిట్ ప్లేసుల్లో కూడా సీట్లను ఏర్పాటు చేసి కేవలం డబ్బులు ఆశించడమే లక్ష్యంగా ప్రైవేటు యాజమాన్యాలు బస్సులను తయారు చేస్తున్నాయనేది కూడా గుర్తించడం జరిగింది. అదేవిధంగా స్లీపర్ కోచ్లకు సంబంధించిన బస్సుల్లో అన్నింటిలో కూడా ఇటు లెఫ్ట్ సైడు రైట్ సైడు ఆ పడుకోవడానికి వీలుగా ఆ బస్సుల రూప డిజైన్ మార్చుతూ వాటిని డిజైన్ చేస్తూ ఉన్నారు. దాంతో పాటు కింద ఏదైతే బస్సుకు అడుగు భాగాన లగేజ్కి సంబంధించి ఏదైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళ లగేజ్ అంతా కూడా ఆ బస్సు అడుగు భాగాన ఈ యొక్క లగేజ్ పెట్టేందుకు వీలుగా సెల్ఫ్లను ఏర్పాటు చేస్తున్నారు. సో ఏదైనా ప్రమాదం జరిగినా లేదా లగేజ్లో ఏదైనా ఇటువంటి ఫైర్ కారకాలకు సంబంధించిన వస్తువులు అందులో ఉన్నా కూడా వాటి ప్రభావం నేరుగా పైన ఉన్న ప్రయాణికుల పైనే పడుతూ వారి ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి అటువంటి బస్సులను పూర్తిగా పక్కన పడేయండి అంటూ కూడా ఎన్హెచ్ఆర్సీ అన్ని రాష్ట్రాల సిఎస్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా బస్సుల ఫిట్నెస్లకు సంబంధించి ఆ ఫిట్నెస్లు జరిపే సమయంలో అధికారులు అలసత్యం వహించొద్దు, ఫిట్నెస్ లేని వెహికల్స్ రోడ్లపైకి తిరగడం వల్ల ప్రమాదాలు ఇంకా ఎక్కువగా జరిగే ప్రమాదం ఉంది అనేది కూడా ఎన్హెచ్ఆర్సీ ఈ సందర్భంగా అభిప్రాయపడడం జరిగింది. ఇటు రోడ్ల నిర్వహణకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా బస్సులు ఎక్కువగా ప్రైవేట్ వెహికల్స్ అంతా కూడా పండుగల సీజన్లో వాళ్ళు ఆ ప్రయాణికులను అత్యధిక డిమాండ్ ఉంటుంది కాబట్టి ఇటు ఫిట్నెస్ లేని వాహనాలను కూడా వేరే వాహనాల నెంబర్లతోటి కూడా ఆ వాహనాలు తిరుగుతూ ఉంటాయి. అటువంటి వాటిపైన కూడా అధికారులు ఖచ్చితంగా వాటిపై చర్యలు తీసుకోవాలి, అటువంటి వాహనాలను వెంటనే సీజ్ చేయాలి. ఇటు ఆ ఆర్టీఏ అధికారులు కూడా ఈ ఫిట్నెస్కి వచ్చే సమయంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాలన్నింటినీ కూడా పరిశీలనలోకి తీసుకొని అటువంటి వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతే ఆ వాహనాలకు ఫిట్నెస్ సర్టిఫికెట్లను జారీ చేయాలనేది కూడా ఈ సందర్భంగా అభిప్రాయపడింది. గతంలో కూడా కేంద్ర ప్రభుత్వం దీనిపైన ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జాతీయ రహదారులకు సంబంధించిన మంత్రిత్వ శాఖతో కూడిన అధికారులు అన్ని రాష్ట్రాల ఇటు రోడ్డు రవాణాకు సంబంధించిన అధికారులతోటి గతంలో కూడా కొన్ని రివ్యూ మీటింగ్స్ చేశారు. ఆ సందర్భంగా కూడా ప్రైవేట్ వాహనాలకు సంబంధించిన అంశం ఆ సందర్భంలో కూడా పరిగణనలోకి రావడం జరిగింది. అప్పుడు కూడా కొన్ని కీలక మార్గదర్శకాలు జారీ చేయడం జరిగింది. ఫిట్నెస్ల విషయంలో ఎటువంటి అలసత్యం వహించకుండా ప్రతి వెహికల్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఫిట్నెస్ సర్టిఫికెట్లు జారీ చేయాలనేది కూడా చెప్పడం జరిగింది. దాని కొరకే ఈ ట్రావెల్ వెహికల్స్కి ఎవ్రీ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి ఈ ఫిట్నెస్ టెస్టులు జరుగుతూ ఉంటాయనేది కూడా ఆ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల రవాణా శాఖ అధికారులకు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఎన్హెచ్ఆర్సీ కూడా ఇదే ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. కర్నూలు బస్సు ప్రమాదం ఏదైతే అగ్ని ప్రమాదం సంభవించిన సమయంలో డ్రైవర్ ఒక్కడే ఆ బస్సులో నుంచి దూకి పారిపోగలిగాడు. అంటే అతనికి సపరేట్ ద్వారం ఉండడం వల్ల అతను ఆ పారిపోగలిగాడు. కానీ ప్రయాణికులందరూ కూడా అందులో సజీవ దహనం అయ్యారు. అయితే ఎమర్జెన్సీ ఎగ్జిట్ లేని సందర్భం కావచ్చు, ఏదైతే ఏసీ వెహికల్స్లో ఈ అద్దాలు పగలగొట్టేటందుకు కూడా ప్రత్యేక పరికరాలని ఉంచాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా స్మోక్ డిటెక్టర్స్కి సంబంధించి ఏదైనా ప్రమాదం సంభవించి ఇటు అగ్ని అగ్ని గనక అంటుకుంటే వెంటనే దాన్ని డిటెక్ట్ చేసే విధానాన్ని బస్సుల్లో ఏర్పాటు చేయాలి. కాబట్టి అటువంటి ఏవి కూడా ప్రైవేటు వాహనాలు ఆ యాజమాన్యం ఏది కూడా పట్టించుకోవట్లేదు అనేది కూడా ఈ సందర్భంగా ఎన్హెచ్ఆర్సీ అభిప్రాయపడడం జరిగింది.
Okay
వాహనాలకు సంబంధించిన అంశంలో ప్రమాదాలు జర జరగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీలు చేసిన తర్వాతే రోడ్లపై తిరగనివ్వాలనేది కూడా ఎన్హెచ్ఆర్సీ చేసింది. అన్ని రాష్ట్రాల సీఎస్లకు ఈ వా ఈ వెహికల్స్కి సంబంధించి ప్రైవేట్ వాహనాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కట్టడి చేసే దిశగా వాటి రూపకల్పన చేయాలి.
okay
ఏదైతే కొంత డిస్టర్బెన్స్ ఉండే వాహనాలను ఆ రోడ్లపైకి తిరగనియొద్దు అనేది కూడా ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ధనలక్ష్మి.
right Gopi, thank you.